నేను ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలని ఒక శ్రద్ధ ఉన్నది. ఎనభై మూడులో నాకు రాత్రులు పండుకున్నప్పుడు ఈ యొక్క shushumna నాడి, ఎన్నుపూసలో ఒక shushumna నాడి, ఒక తీగ, ఎంట్రుకంత తీగ కాషాయం కలర్లో కనిపిస్తూ ఉండేది రాత్రుల్లో. అది నేను ఎవరికేం చెప్పలేదు. ఎనభై ఐదులో కడపకి వెళ్ళటం, అక్కడ ఒక ఆయన మాకు చైతన్యానంద స్వామి అని మా కాలేజీలోనే ఆయన లెక్చరరు. ఆయన నన్ను ఇంటికి తీసుకెళ్ళి వేమన జీవిత చరిత్ర, బ్రహ్మంగారి జీవిత చరిత్ర చదివారు. తర్వాత సీతారామాంజనేయ సంవాదం చదివి ఆయన ఏం చెప్పేవారంటే, పూజ అనేది మంచిదే, కానీ ఒక్కొక్క దానికి ఒక బలం ఉంది. ఏం తెలియనోడు పూజ చేస్తాడు, అక్కడి నుంచి కొన్ని జన్మలు పూజ చేస్తూ ఉంటాడు, మళ్ళీ జపం చేస్తాడు కొన్ని జన్మలు, మళ్ళీ కొన్ని జన్మలు స్తోత్రం, పూజ తర్వాత స్తోత్రం. కోటి పూజలు ఒక స్తోత్రానికి సమానం, కోటి స్తోత్రాలు ఒక జపానికి సమానం, కోటి జపాలు ఒక ధ్యానానికి సమానం, కోటి ధ్యానాలు ఒక లయం. అంటే pmc మాస్టర్, మా మన పిరమిడ్ మాస్టర్లో ధ్యానంలో కూర్చొని తను మనసు శ్వాస ఎట్టబోతుందో వాళ్ళు ఇట్లా ఏలాడబడిపోతారు. అంటే అప్పుడు శ్వాస మనసు లేదనే అది నిద్ర కాదు. అందరూ కొంతమంది ఏతాలు చేస్తుంటారు తెలియని వాళ్ళు. ఆ నిద్ర వాళ్ళు ధ్యానం చేయరు, ధ్యానం చేయకుండా ఇళ్లల్లో ఉండేవాళ్ళు ఏతాలు చేస్తుంటారు కొంతమంది. అందరూ అట్లా కూర్చొని నిద్రపోతారు. నిద్ర కాదు అది. మనసు శ్వాస మీద ధ్యాస పెడితే శ్వాస ఆగిపోతుంది, మనసు ఆగిపోద్ది. రెండు లేనప్పుడు ఈ మొత్తం బాడీ ఇంద్రియాలన్నీ ఫంక్షన్ కావు. ఇంద్రియాలు దాటిపోయారు, కర్మేంద్రియాలు దాటిపోతారు ముందు, తర్వాత జ్ఞానేంద్రియాలు ఐదు దాటిపోతారు, తర్వాత పంచ తన్మాత్రలు ఉంటాయి, శబ్దస్పర్శ రూప గంధాలు దాటిపోతారు, పంచభూతాలను దాటిపోయారు. ఆజ్ఞాచక్రం అంటే కైలాసం, ఈశ్వరుడి స్థానం ఇది. ఇక్కడి నుంచి నాలుగు చక్రాలు ఉంటాయి, నాలుగు పాయింట్లు. ఇది పరమేశ్వరుడి స్థానం, ఇక్కడ మహేంద్ర స్థానం. అదే ఇప్పుడు మన పిరమిడ్లో కూడా స్వామి మహేంద్ర పిరమిడ్ అది కేంద్రం. అది కర్తాల్లో మహేంద్ర పిరమిడ్ అని పెట్టారు. మహేశ్వర, మహేశ్వర అన్న మహేంద్ర అన్న ఒకటే. అంటే ఆజ్ఞాచక్రంలో మనసు పెట్టి ధ్యానం చేసేది అందరికీ నేర్పించారు కాబట్టి కేంద్రంగా ఆయన కట్టాల్లో మహేశ్వర పిరమిడ్ అని దాన్ని నిర్మించి అందరూ దాని కింద కూర్చొని ఆజ్ఞాచక్రంలో శ్వాసను గమనిస్తూ ఉంటారు.
అట్లా ఈ పై స్థానంలోకి పోయినప్పుడు దాన్ని ఏం చెప్తారంటే ధ్యానం. కోటి ధ్యానాల కంటే ఒక లయం, తన్ను తాను మర్చిపోయి ఈ ఇంద్రియాలన్నీ దాటిపోయి ఇరవై నాలుగు తత్వాలు, ఇప్పుడు ఇరవై తత్వాలు, కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, పంచభూతాలు ఐదు, పంచ తన్మాత్రలు, శబ్దస్పర్శ రూపరసగంధాదులు. పంచభూతాలు అంటే భూమి, జలం, అగ్ని, వాయువు, ఇవన్నీ మన లోపల ఉండే దాటిపోతాం. అప్పుడు మనసును దాటాం, బుద్ధిని దాటాం, ఆత్మలోకి లీనం అయిపోతుంది. ఈ మనసు పోయి శ్వాస మనసు లయం అయిపోయినాయి. శ్వాస మీద ధ్యాస పెడితేనే ఇక్కడ శ్వాస పుడుతుంది, నాభిలో నివాసం ఉంటుంది. ఇక్కడ బ్రహ్మ పుడతాడు, ఇక్కడ నివాసం ఉంటాడు. బ్రహ్మ అంటే మనసు. అందుకని హంస అంటే శ్వాసనే హంస అంటారు. అదే కోటి లయాలు అనేది కూడా లేదు ఇకన, అదే లాస్ట్. ఆ లయం అయిపోయిన స్థితి, నిన్ను నువ్వు మర్చిపోవటం, నీ శరీరం ఉందో లేదో నువ్వు తెలియకుండా మర్చిపోవటం లయం. ఆ స్థితికి ఈరోజు కొన్ని లక్షల మంది పిరమిడ్ ధ్యానులు చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఇంత విద్యని ఇన్ని లక్షల మందిని ఈ కాలంలో, ఈ కలియుగం, ఈ కలియుగంలో ఈ యొక్క ఆధునిక జీవన విధానం, అందరూ ఆహారం ఎట తీసుకుంటున్నారు? పిండి పురుగు మందులు వేసి పెంచిన ఆహారం తీసుకుంటారు, పాటలు మొరాయిస్తున్నాయి. అదేవిధంగా బాహ్యంగా సీరియల్స్ ఏమిండను, అప్పుడు పురాణాలు, బుర్రకథలు, హరికథలు పెట్టి పూర్వం పల్లెల్లో అవి చెప్పేవాళ్ళు. ఎండాకాలం అంతా కూడా ఉత్తర ఉత్తరాయణంలో ఏం పని లేదు, అందరూ తాళ్ళు పేడుకుంటా అందరూ బ్రహ్మాండంగా రామ భారతం, రామాయణం, హరికథలు ఎక్కువ ఉండేది అప్పుడు అంతా. అది దేవుడి విషయాలు వినేవాళ్ళు. ఇప్పుడు ఏమంటున్నారు? సీరియల్స్. ఈ సీరియల్స్ ఏంది? మరిదిని ఎట్ట మర్డర్ చేయాలా, వదిలిని ఎట్ట హింస పెట్టాలా, ఈ క్రూరత్వం క్రోధం చూపిస్తున్నారు సినిమాల్లో. ఇప్పుడు అవి ఎక్కువ చూసినందువల్ల బ్రెయిన్ మీద పడేది కిడ్నీలు, ఈ పార్ట్లు, బీపీలు, షుగర్లు అవన్నీ అనారోగ్యంకి వస్తుంది ఇది. అందుకని సీరియల్స్ ప్రశాంతమైన పాత సినిమాల్లో పాటలు, మ్యూజిక్లు అవి ఎంతో వినుసొంపుగా మనశ్శాంతినిచ్చేది. ఇప్పుడు డీజీలని శబ్దాలు అంటే చెడిపోతూ ఉంది వ్యవస్థ, దైవత్వానికి దూరం అవుతుంది, ఏది కూడా భయంకరంగా ఉంది వాతావరణం. అందువల్ల మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే మనం శ్వాస మీద ధ్యాస అనేది ఈ చాలా అవసరం, చాలా అవసరం మనకి. దేనికంటే భగవద్గీతలో కూడా భూమధ్య మన మనసు నిలిపి ప్రాణ అపాన వాయువులను స్తంభింపజేసి ఎవరైతే ఆ భూమధ్యంలో మనసు పెట్టి ఉంటాడో వాడు ముక్తుడు అన్నాడు. దేనికంటే శ్వాస పుట్టేది భూమధ్యంలే, లయం అయ్యేది భూమధ్యం. అందుకని ఈ శ్వాస మీద ధ్యాస అనేది వెరీ సింపుల్. చదువు బళ్ళ, దీనికి ఏం డిగ్రీలు చదవబళ్ళ, పురాణాలు ముఖ్యంగా పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు చదవాల్సిన అవసరం లేదు. అమ్మితే ఈజీ అన్నమాట. శ్వాస మీద ధ్యాస అనేది టెక్నిక్. భగవద్గీతలు అంతా కలిపి ధ్యానాన్ని గురించి ఒక్కటే చాలు మనకి. ఆ శ్వాస మీద ధ్యాస అంటే శ్వాస లోపలికి పోయేది ప్రాణం, బయటకు వచ్చేది అపానం. ఈ రెండు ముక్కుల్లో కూడా ప్రాణాపానాలు ఉన్నాయి. ఎడం ముక్కులో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతున్నాయి రెండున్నర గంట, మళ్ళీ కుడి ముక్కులో రెండున్నర గంట. ఈ రెండు మారినందువల్ల ఎడం ముక్కులు ఆడినప్పుడు కోరికలు మనలో పెళ్ళు బెకతాయి, కుడి ముక్కులు ఆడినప్పుడు తగ్గిపోతాయి. చంద్రస్వరం రెండున్నర గంట ఆడితే పదహారు కళలు వస్తాయి. ఆజ్ఞాచక్రంలో పౌర్ణమి వస్తుంది మనకు. మళ్ళీ కుడి ముక్కు ఆడిందంటే ఎన్ను పోసుకొసకి అమావాస్య వస్తుంది, తగ్గిపోతా పోతాయి కళలు. బ్రహ్మాండంలో అది వచ్చేసి ప్రకృతిలో తీసుకుపోయేది పౌర్ణమి, అమావాస్య ధ్యానంలో తీసుకుపోతుంది మనల్ని. అంటే ఈశ్వరుడు అమావాస్య రోజు ధ్యానం చేస్తే ఏ ఆలోచనలు మనల్ని ఒత్తిళ్ళు ఉండవు మన మీద. పౌర్ణమి రోజు మనసు పదహారు కళ్ళలతో ఉంటుంది కాబట్టి అది అనేకంగా పరిగిస్తూ ఉంటుంది, కంట్రోల్ లేకుండా. అంటే కోరికలకి బాగా ఉంటుంది. అందుకని పదహారు కళలు, పదహారు తిథులు, పదహారు తిథి దేవతలు, షోడశ మహాలక్ష్మి అంటారు. ఆ దేవతలకి మంత్రాలు, లక్ష్మీనారాయణ మంత్రం ఉంది, ఇవన్నీ బాహ్యంగా చేస్తారు. అయితే సమస్తం బాహ్యంగా ఏది ఉందో పంచభూతాలు నీలో ఉన్నాయి షట్చక్రాలలో. బాహ్యంగా ఉండే నవగ్రహాలు నీ షట్చక్రాల్లోనే ఉన్నాయి. మూలాధారంలో బుధుడు ఉన్నాడు, అదే అగ్ని ఉంటుంది మూలాధారంలో. స్వాధిష్టానంలో చంద్రుడు ఉండడు, శని ఉంటాడు. manipuraka లో కుజుడు శుక్రుడు ఉంటాడు. హృదయంలో గురువు కేతు ఉంటాడు. కంఠంలో ఏ స్వరమాడినా కేతు ఉంటాడు. తొమ్మిది గ్రహాలు ఏమన్నా ఉన్నాయి, తొమ్మిది నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి, పన్నెండు రాసులు ఉన్నాయి. తల్లా కూడా ఉంటాయి. బ్రహ్మాండంలో ఏమున్నాయో పిండాండంలో అయ్యే ఉన్నాయి. అందువల్ల బ్రహ్మాండంలో ఏది ఉందో ఆ దేవతాతత్వం అంతా మనలోనే ఉంది. కాకపోతే శ్వాసను పట్టుకుంటేనే ఈ రహస్యం తెలుస్తుంది. శ్వాస ఆడిస్తేనే అరుణకాంతి వస్తుంది. ఈ సూర్యచంద్రులు రాత్రి పగులు పన్నెండు గంటలకు మారుతున్నాయి బయట, మన లోపల రెండున్నర గంట రెండున్నర గంటకు మారుతున్నాయి సూర్యచంద్రులు. అందుకంటే బాహ్యంగా రాత్రి పగులు జరిగితే ఈ జీవుడు ఉదయాన్నే సృష్టి, సూర్యోదయం సృష్టి, బ్రహ్మ, అందరూ పనులకు ఉపక్రమిస్తారు. మధ్యాహ్నం స్థితి అంటే విష్ణువు, సాయంత్రం శివుడు, శివపార్వతులు తత్వం పై అది లయం. అదే మనలో కూడా మూలాధారం స్వాధిష్టానం బ్రహ్మ లోపల, manipuraka లో తినిది ఇది అంతా కూడా తిన్న ఆహారం రక్తంగా మారి అన్ని అవయవాలకు నెట్టేది విష్ణువు.
హృదయకమలం శ్వాస అంటే ఇది వాయువు, ఇది ఆకాశం, ఇది ఫిజికల్ ఫిట్నెస్ లేదు, అందువల్ల ఇది పరమాత్మకి సంబంధించింది. అందుకని ఉదయం సూర్యోదయంలో పొగు, రాత్రి పొగులు కలుస్తున్నాయి కాబట్టి అది అరుణకాంతితో ఉంటుంది. అదేవిధంగా మనలో సూర్యచంద్రులను కలిపితే మనలో అరుణకాంతి వస్తే రాజరాజేశ్వరి. రాజరాజేశ్వరి అంటే అరుణకాంతి, శివుడు అంటే తెలుపు బ్రహ్మాండంలో, పార్వతి ఎరుపు. అందువల్ల ఇవన్నీ ఉందో క్రమంగా అది మళ్ళీ చెప్పుకుంటాం. ఇప్పుడు మన కావిలి నుంచి వచ్చినటువంటి నరేంద్ర గారు, బుద్ధా పిరమిడ్ సీనియర్ మాస్టరు, ఆయన మంచి వ్యవస్థాపకులు నరేంద్ర గారు ఇప్పుడు మనకి స్పీచ్ చేస్తారు ఈ యొక్క విషయాన్ని.